Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ కోసం వెయిటింగా? నా రీడింగ్ కోసం వెయిటింగా? ఆల్మోస్ట్ రీడింగ్ వచ్చినప్పుడు టిఫిన్ చేస్తూ విందాము అని అనుకుంటారు, లేదా పనులు చేసుకుంటూ వింటూ ఉంటారు, నాకు తెలుసు, అంతే కదా. అఫ్ కోర్స్ పనులు చేస్తూనే వింటున్నారు, ఎందుకంటే చలి బాగా ఉంది కాబట్టి వింటున్నారు కదా. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. చూసిన వాళ్ళందరికీ, నవ్వుతున్న వాళ్ళందరికీ, నా రీడింగ్ కోసం వెయిట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much. And మీ రుణాన్ని ఎలా తెచ్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు. Thanks మాత్రం చెప్పగలను, ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. అండ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారోని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఆల్రెడీ లైక్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఒక 5 మందికి షేర్ చేయండి వీడియోని, అది మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thank you, thank you so much. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఎందుకో బాగా ఏడుస్తూ బాధపడుతూ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా, చీపో అంటారా, మనకు తెలియదు. ఇక చూద్దాం మరి ఎందుకు అంతగానో ఏడుస్తూ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఏందా కారణము చూద్దాం, ఓకేనా? ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. చెప్పండి శివయ్య, ఏం జరుగుతుంది అసలు? ఒకటబ్బా నేను చెప్పేది, టారో అనేది నమ్మాలనిపిస్తే నమ్మండి, లేకపోతే లేదు, ఓకేనా? ఇక్కడ ఎట్లా ఉందంటే ఇంక ఎట్లా ఉందో నేను చెప్పలేను, అది మీ ఇంట్యూషన్కే వదిలేస్తాను తప్ప నేనైతే ఏది చెప్పలేను. కానీ నమ్మితే మాత్రం టారో 100% అని నేను చెప్పా, 80% మాత్రం నిజమని చెప్పగలను, ఓకేనా? నమ్మకపోతే ఆ 80% కూడా నిజం అవ్వదు నమ్మని వాళ్ళకి, ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి, దిమాగ్లో పెట్టుకోండి. ఏదైనా మీ మంచి గురించే చెప్తుంది ఉష, సమజైందా? సరే చూద్దాం మీ పర్సన్స్ మరి ఏడుస్తూ ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు రావాలనుకున్న. Happy family, financial condition, wow, tied up, angel of strength, super.
కనిపిస్తున్నాయి ఆ cards? Oh super, so nice of you. And just possibilities, healer of agents. Okay, ఇక్కడ మనకేం జరుగుతుందంటే ముఖ్యంగా చెప్తా, టారో కార్డ్స్ తీస్తూ చెప్తా నేను. మీ పర్సన్ ఏమనుకున్నారంటే హ్యాపీ ఫ్యామిలీ ఎవరి దగ్గర అయితే ఉన్నారో, చాలామంది కొంతమంది దూరం అయ్యారు. ఎందుకంటే జాబ్ పరంగా దూరం అయ్యారా, ఇంకేటన్నా వేరే ప్రదేశాలకు వెళ్ళారా, ఇంకేదైనా జరిగిందా, లేకపోతే మ్యారేజ్ ఇష్యూస్ జరిగాయా, సంథింగ్ ఏదో అయితే జరిగింది. అందుకే మీ పర్సన్స్ మీ నుండి దూరం అయ్యారు. చాలా అంటే చాలా దూరం అయిపోయారు. ఓకేనా? అసలు వాళ్ళకు ప్రేమ ఉందా లేదా, ఆ ప్రేమను కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు వాళ్ళు. మీకున్న ప్రేమను మీరు చూపించారు, బట్ వాళ్ళ ప్రేమను మీ దాకా చూపించలేకపోతున్నారు. అది చూపిస్తారా లేదా కూడా మీకు తెలియదు. సమాజ్ కాని విషయం ఇక్కడ. అర్థమైందా? ఇక్కడ ఏంటంటే happy family and six of cups వచ్చింది. అంటే మీ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే మ్యాక్సిమం ఎవరితో అయితే ఉన్నారో వాళ్ళతో హ్యాపీ ఫ్యామిలీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయొచ్చు, చాలా మంచిగా బాగా అర్థం చేసుకుంటారు, ఏదైనా సరే బాగుంటుంది అన్న విధంగా వాళ్ళు ఇదయ్యారు. అండ్ కేరింగ్ కానీ ఎమోషనల్గా కానీ వాళ్ళను బాగా అర్థం చేసుకొని బాగా దగ్గరయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఈడ్చిదంతున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అంత కరెక్ట్ పర్సన్స్ కాదు, వాళ్ళ హ్యాపీ ఫ్యామిలీ అస్సలే కాదన్న విషయం వాళ్ళకి అర్థమైపోయి లాంగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళ గురించి బాగా ఆలోచిస్తున్నారు. అంటే ఎక్కువ థింక్ చేస్తున్నారు వాళ్ళ గురించి. అంటే లాంగ్ రిలేషన్లో ఉంది ఎవరు? మీరే కదా. అందుకని చెప్పి మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. అర్థమైందా? And four of swords, financial condition చాలా పూర్గా ఉందండి. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏం చేసినా కూడా ఫైనాన్షియల్గా మాత్రం స్టెబిలిటీ లేదు. థర్డ్ పర్సన్ వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాళ్ళ పరంగా వీళ్ళు అప్పులయ్యారు, అన్ని రకాల బాధలు పడ్డారు, అన్ని రకాల ఎమోషనల్స్ ఫీల్ అయ్యారు. అందుకే మిమ్మల్ని కాదని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ నుంచి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. Because ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. అర్థమైందా? చాలా అలసిపోయారు. ఎందుకంటే ఎంత అలసిపోయారంటే అసలు ఎందుకు బతకడమే దేనికి అన్న విధంగా, అన్న రకంగా వాళ్ళు అలసిపోయారు. చాలా టూ మచ్గా బాధపడుతున్నారు. అండ్ మీ దగ్గరికి వస్తే తప్ప ఈ గ్రోత్ అనేది కనిపించదు. సీరియస్లీ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే స్టెబిలిటీ అనేది ఉంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, మైండ్ సెట్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. And you are the soul కాబట్టి అన్ని రకాల మీరు అర్థం చేసుకుంటారు. ఒక మాట అన్నా, తిట్టినా, చేసినా అర్థం చేసుకునే గుణం మీ దగ్గర ఉంది, ఆలోచన విధానం ఉంది. ఆ విషయం మీ పర్సన్స్కి కూడా తెలుసు. మీరు కోపానికే వస్తారు కానీ ఆ కోపం వెనకాల ఉన్న మంచితనం ఏంటనేది వాళ్ళకి అర్థమైంది. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు నటిస్తున్న నంగనాచి వేషాలన్నీ వాళ్ళకి అర్థమైపోయాయి. అందుకనే కథలు పడుతున్నారు అని చెప్పేసి సమాజం వాళ్ళ నుంచి దూరం అవ్వాలనుకున్నారు. ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయారు. ఎంత టైర్డ్ అయిపోయారంటే ఎంపరర్ చాలా ఈగోయిస్ట్ పర్సన్. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అబ్బాయిలే కావచ్చు, అమ్మాయిలే కావచ్చు, చాలా ఈగోయిస్ట్ పర్సన్స్. అంత ఈగోయిస్ట్ తనం కూడా దూరం చేసుకుంటున్నారు. నాకు వద్దు అన్న రేంజ్లో వాళ్ళు దూరం చేసుకుంటున్నారు. ఆ ఈగోయిస్ట్ తనాన్ని కూడా వదిలేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఈగో చూపించి చూపించి మీ బంధాన్ని కాస్త దూరం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ బంధాన్ని దూరం చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, భగవంతుడు ధైర్యాన్ని ఇస్తున్నాడు వాళ్ళకి. ఇప్పుడు ఆ ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఆ ప్రేమను కూడా చూపిస్తున్నాడు. మీ ప్రేమ ఏందనేది ఇప్పుడిప్పుడు ఇంకా మీ మీద ప్రేమ అనేది చిగురిస్తుంది. అంటే మీరంటే అసహించుకున్న వాళ్ళు, మీతో లైఫ్ ఉంటే వాళ్ళ లైఫే నాశనం అవుతుంది అనుకున్న వాళ్ళు కాస్త మీ మీద ప్రేమ చిగురిస్తుంది. భగవంతుడి యొక్క స్ట్రెంగ్త్ చూపిస్తున్నాడు. దేవుడు ఎవరు కరెక్ట్ లైఫ్లో, ఎవరు రాంగు అనేది అన్ని రకాలుగా చూపిస్తున్నాడు. కాబట్టి మీ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. లిటరల్లీ చాలా బాధపడుతున్నారు. The sun మీ లైఫ్లోకి వస్తేనే ఆ వెలుగు అనేది ఉంటుంది, ఆ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఏదైనా సరే కరెక్ట్ వేలో ఆలోచిస్తారు, కరెక్ట్ వే ఆఫ్ థింకింగ్లో ఉంటారు. కాబట్టి న్యాయం అనేది మీ సైడే ఉంది కాబట్టి మీ దగ్గరికి వస్తే నా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు. అండ్ నైట్ ఆఫ్ స్వార్డ్స్, ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి, మీతో స్పెండ్ చేయాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. లిటరల్లీ బాధపడుతున్నారు. కానీ వస్తే ఎలా ఉంటుందో పరిస్థితి, రాకపోతే మాత్రం దారుణంగా ఉంటుందని వాళ్ళకి తెలుసు వాళ్ళ పరిస్థితి. అందుకే రావాలనే అనుకుంటున్నారు. వీలైనంత తొందరగా రావాలి, మీతో మాట్లాడాలి, మీకు క్షమాపణ చెప్పాలి, జరిగిన విషయాలన్నీ మీకు చెప్పాలని వాళ్ళ మనసు కోరుకుంటుంది. బట్ కొన్ని సిచ్యువేషన్ల వల్ల వాళ్ళు రాలేకపోతున్నారే తప్ప మీ దగ్గరికి రావద్దు అనే లేదు, రావాలనే అనుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఏ రకంగానైతే దూరం అయ్యారో అదే రకంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తారు. You are the soul, అర్థమైందా? అంటే సోల్ కనెక్షన్ ఉంది మీకు.
అర్థమైందా? థింకింగ్ ఉమెన్ అంటే ఉమెనే కావచ్చు, మెన్నే కావచ్చు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆలోచిస్తున్నారు, ఏదో మా ఇద్దరి మధ్యలో ఏదో బంధం ఉంది, బంధం అయితే ఉంది, ఏం బంధమో తెలీదు, ఏ జన్మ బంధమో తెలీదు, ఇంతగానం ఎందుకు ఆలోచిస్తున్నా, మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేని సిచ్యువేషన్లో నేను ఉంటున్నాను అని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. పర్సన్ అబ్బాయే కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కువగా థింక్ చేస్తున్నారు. కానీ ఏదో ఒక బంధం అయితే ఉంది. ఆ బంధం ఏంటి, ఎందుకు ఇంతలా నేను మర్చిపోయి బ్లాక్ లిస్ట్లో పెట్టింది నేనే, అన్నీ చేసింది నేనే, అన్ని రకాలుగా బాధ పెట్టింది కూడా నేనే అని అనుకుంటున్నారు. మీ గురించి ఆలోచన స్టార్ట్ అయింది, రావాలి అనుకుంటున్నారు. రాకపోతే మాత్రం పరిస్థితులు దారుణంగా ఉంటాయని వాళ్ళకి అర్థమైపోయింది. ఏస్ ఆఫ్ పెంటికల్ ఖచ్చితంగా ఒక గ్రోత్, ఒక అబండెన్స్, కెరియర్ అండ్ లైఫ్ బిందాస్గా ఉండేది మీతోని. లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. అంటే జిందగీ మొత్తం బిందాస్గా ఉంటుంది నేను చెప్పా. ఎంత ఇష్టంగా ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళైనా, వాళ్ళ సోల్ మేట్స్ అయినా సరే గొడవలు జరుగుతాయి. ఆ గొడవలు అప్పటి మందమే ఉండాలి, 1-2 రోజులు అన్నట్టుగా ఉండాలి తప్ప నెలలు నెలలు, సంవత్సరాలకు సంవత్సరాలు తరబడి ఉండేదాన్ని ప్రేమ అని ఎట్లా అంటారు? ఒకవేళ ఇప్పుడు దూరంగా ఉండొచ్చు, ఇప్పుడు అర్థమవుతుంది, మీ రియాలిటీ ఏందనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళ రియాలిటీ ఏంటనేది మీకు తెలుసు. కాబట్టే మీరు ఒకరికొకరు కావాలనుకుంటున్నారు, దగ్గర కావాలనుకుంటున్నారు. అర్థమైందా? The devil third party సిచ్యువేషన్లో చాలా ఎడిక్షన్స్, అంటే ఆ థర్డ్ పార్టీకి ఎడిక్ట్ అయిపోయి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అర్థమైందా? ఆ ఎడిక్షన్లో ఉన్నారు, దూరం అయిపోయారు. మ్యాన్ హోల్డింగ్ కాయిన్, ఇప్పుడు రూపాయి రూపాయికి హోల్డ్ చేస్తూ ఉన్నారు, చాలా హోల్డ్ చేస్తూ ఉన్నారు. హోల్డ్ చేయకపోతే చాలా కష్టం ఇక వాళ్ళకి. అబ్బాయి అయినా సరే అమ్మాయి, పైసాను ఇప్పుడు దొరకబడుతున్నారు. ఇంతకుముందు లెక్క లేకుండా ఖర్చు పెట్టారు. ఇంతకుముందు థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత అంటే అంత అన్నట్టుగా చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్క రూపాయిని లెక్క కడుతున్నారు వాళ్ళు. లెక్క కట్టకపోతే waste. You are the star. వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక స్టార్ అంటే మీరే. మీరు ఒక మంచి పొజిషన్లో, ఒక మంచి పేరుతో, ఒక మంచి గుర్తింపుతో, మీ తెలివితో, మీ బుద్ధితో మీరు అన్నీ చేస్తున్నారు, అన్నీ సాధిస్తున్నారు. మీతో ఏదైనా అవుతుంది అన్న విషయం మీ పర్సన్స్కి తెలుసు. మీరు అనుకున్నారంటే ఏదైనా సాధిస్తారు. మీరు ఒక మాట అన్నారంటే ఆ మాట నిలబెట్టుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తారు. మీలో ఆ గుణం నచ్చింది కాబట్టే మిమ్మల్ని దూరం చేసుకోవద్దు అన్న ఒక ఆలోచన మీద వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? ఫస్ట్ చక్ర ఆర్క్ ఏంజల్ గాబ్రియల్, అంటే వాళ్ళు హీల్ అవుతున్నారు, హీల్ అయ్యారు ఆల్మోస్ట్. అందుకనే 8 of cups, you are the ఫ్యామిలీ మెంబర్ విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ మీతోనే, మీతో ఉంటేనే ఏదైనా సరే సాధిస్తారు, ఏదైనా సరే వాళ్ళు అనుకున్నది ముందుకు తెస్తారు, హ్యాపీగా ఉంటారు అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీతో ఉంటేనే హ్యాపీ లైఫ్ ఉంటుంది. లిటరల్లీ చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్న, ఏడుస్తున్నారు. థర్డ్ పార్టీ చేస్తున్న కథలకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ లైఫ్ ఎట్లా ఉందంటే కట్టి పడేసినట్టుంది. అక్కడ నుంచి ఎప్పుడు రిలీజ్ అవుతామా, ఎప్పుడు బయటపడతామా అని ఏడుస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చాలామంది అయితే ఎమోషనల్గానే రావాలనుకుంటున్నారు, కొంతమంది అవకాశంగా రావాలనుకుంటున్నారు. వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. రాగానే దగ్గర అవ్వడం కాదు, ఫస్ట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళు మారారా లేదా అనుకొని అప్పుడు దగ్గర అవ్వండి. అంతకుమించి ఏం చెప్పాలండి. 2 ఆఫ్ స్వాడ్స్, వాళ్ళు ఇప్పటికీ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, కానీ మీ దగ్గరికి రావాలన్న ఒక బలం, కోరిక అయితే గట్టిగా ఉంది వాళ్ళకి. అర్థమైందా? వాళ్ళ నమ్మకం, వాళ్ళ కోరిక, వాళ్ళ ఆశ మీరు మీ లైఫ్లోకి వస్తేనే కానీ ఏదైనా సరే అనుకున్నది సాధించలేరు. మీ లైఫ్లోకి వస్తేనే సాధిస్తారు అన్న ఒక గట్టి పట్టుదల మీదనైతే వాళ్ళు ఉన్నారు. లిటరల్లీ వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. అందుకని మీ లైఫ్లోకి వస్తే కానీ ఏది ఏంటి అనేది కుదరదు అని వాళ్ళు అయితే గట్టి నిర్ణయం మీద ఉన్నారబ్బా. ఖచ్చితంగా మీ లైఫ్లోకి తిరిగి అయితే వస్తారు వాళ్ళు. అర్థమైందా? ఇక తిరిగి రాణిస్తారా లేదా అనేది అది మీ ఇంటెన్షన్, మీ ఆలోచన. అర్థమైందా? ఏం చేస్తారనేది మీ ఇష్టం అబ్బా. ఇంతకు మించి మాత్రం మనం ఏం చెప్పలేం. ఓకేనా? ఇక్కడ మనకు ఎక్కువగా ఎవరున్నారో చెప్తా నేను, ఎందుకంటే రాశుల గురించి అడుగుతారు చాలామంది, అందుకని చెప్పి నేను రాశుల పరంగా చూస్తున్నాను. మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసారండి, అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. అర్థమైందా? అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. కానీ ఎక్కువగా ఉంది మాత్రం మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఉంది మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత కర్కాటకం, వృశ్చిక, మీనరాశి ఉన్నారు. లాస్ట్లో వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? ఎక్కువగా మాత్రం ఈ మిథున, తుల, కుంభరాశి వాళ్ళైతే ఎక్కువగా బాధపడుతున్నారు. వీళ్ళు తొందరలో దగ్గర అయ్యే ఛాన్సెస్ మాత్రం చాలా ఉన్నాయి. ఓకేనా? సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీకు మీరు బాధపడుతూ కూర్చుంటే ఏదైనా సాల్వ్ కాదు. ఫస్ట్ మీరు ఏంటనేది నిరూపించుకోండి అబ్బా. అర్థమైంది? అంతేగాని బాధపడుతూ ఏడుస్తూ తూడుస్తూ కూర్చుంటే జరిగేదేం లేదు.
Not the right time. కొంతమందికి అయితే కరెక్ట్ టైం కాదు. ఓకే, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిట్ చేయండి, మీ పనేదో మీరు చేసుకుంటూ ఉండండి, బాధపడద్దు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే ఇంకా వాళ్ళకు తెలియాల్సింది తెలుస్తుంది, మీకు కూడా కొన్ని విషయాలు తెలియాల్సినవి తెలుస్తాయంట. ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా ఉంది తెలిసేది, అందుకే not the right time. కానీ రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా థింకింగ్ చేయండి, కానీ నెగిటివ్గా మాత్రం థింక్ చేయకండి. ఏదైనా సరే, ఏ విషయంలో అయినా సరే పాజిటివ్ వేలో ఆలోచించండి. ఎస్, మీరు ఆ రకంగా ఆలోచిస్తేనే మీ లైఫ్ అనేది హ్యాపీగా అనేది ముందుకు వెళ్తుంది. ఓకేనా? పాజిటివ్ థింకింగ్ వేలో ఆలోచించండి. There something better. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా లైఫ్ అనేది మారుతూ ఉంది. అర్థమైందా? లైఫ్ చేంజ్ అవుతూ ఉంది కాబట్టి లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, సరే, మన ఏంజల్ నెంబర్ ఏంటో కోరుకోండి. 2 5 6 6 1 1 4 2 4 4. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది నాకు కామెంట్లో పెట్టండి. 222 అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? అర్థమైంది అనుకుంటా. 222 అని క్లెయిమ్ చేసుకోండి. మన బొమ్మ బొరుసు చూద్దాం. నేను చెప్పింది మీరు పెట్టకండి, మీకు ఏదనిపిస్తే అదే పెట్టండి. నా మనసులో ఏదనుకున్నా అది చెప్తున్నా, అది కూడా రైటో రాంగ్, అప్పుడప్పుడు నేను కూడా రాంగే అవుతాను. ఇది జస్ట్ ఇంట్యూషన్ ప్రకారం చెప్పేది అంతే. బొమ్మనా బొరుసా? కరెక్ట్గా చెప్పండి, బొమ్మనా బొరుసా? నేనైతే బొరుసు అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నా నాకు తెలియదు. ఏ బొరుసే పడింది అంటే నేను అనుకున్నా నా ఇంట్యూషన్ లెవెల్స్ కరెక్టే అని అర్థమైంది. రైటా లెఫ్టా, ఉందా లేదా, ఏదో ఒకటి పక్కాగా చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? ఓకే, రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? 1 2 3 4. ఓకే, ఉందా లేదా కామెంట్లో పెట్టండి. లెఫ్ట్లో ఉంది. ఓకే, ఎవరు గెస్ చేశారో వాళ్ళు పెట్టండి, మర్చిపోవద్దు. అండ్ చూద్దాం, పెండిలం దిద్దాం ఈరోజు. ఎందుకంటే ఎవరైతే ఏదైతే అనుకుంటున్నారో, ఎంతమంది కరెక్ట్ వేలో ఆలోచిస్తున్నారో చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే.
సారీ అండి, మ్యాక్సిమం ఇప్పట్లో జరగదంట. ఎవరేం కోరుకున్నారో నాకు తెలీదు అబ్బా. నేను అనుకున్నది తీసాను తప్ప నేను కావాలని చేసింది కాదు. నో అని వచ్చింది. అంటే ఇప్పట్లో అయితే మీరు అనుకున్నది కొన్ని జరగవనే వచ్చింది. ఓకేనా? అది మరి ఎవరిదో తెలియదు. కొంతమంది పర్సన్స్ ఎన్ని రోజుల్లోగా వస్తారో చూద్దాం. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. ఓకే, పూరా మీదే రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేము. ఓకేనా? సమ్మర్లో నెక్స్ట్ వెనస్డే అంటే సమ్మర్లో కొంతమంది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఇది ఎవరిది ఏంటనేది నాకు కూడా తెలియదు. మీరు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఫోన్ నెంబర్ ఉంది, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ ఖర్చు అవుతాయి కాబట్టి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? అనవసరంగా నేను లైవ్లో అయినా సరే 100, లైవ్లో అయితే 100, నార్మల్గా వన్ క్వశ్చన్ తీసుకుంటే 200, ఇది మాత్రం పక్కా. ఓకేనా? లైవ్లో బుక్ చేసుకుంటే ఫుల్ రీడింగ్ 2000, నార్మల్గా బుక్ చేసుకుంటే 2500. అర్థమైందా? ఇది కూడా నేను కుల్లా చెప్తున్నా. మనం దీంట్లో దాచాల్సిన అవసరం ఏం లేదు, సాటుకురారా పోటు పొడుస్తా అన్నట్టు ఏం లేదు. ఏదున్నా సరే చెప్పేయడమే బెటర్. ఎందుకంటే మీరు నార్మల్గా కాల్ చేసి మెసేజ్ చేసినా చెప్పాల్సింది అదే డీటెయిల్స్, ఇక్కడ చెప్పాల్సిందైనా అదే డీటెయిల్స్. దాంట్లో నేను తప్పించుకోవాల్సిన అవసరం నాకేం లేదు. ఓకేనా? అది మ్యాటర్. సరే, మీ అందరికీ ఒక విషయం చెప్తా, మంచిగానండి. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా. నిన్ను ఎవరైతే మానసికంగా లేదా శారీరకంగా బాధ పెడుతున్నారు, ఏడిపిస్తున్నారంటే ఏంటో తెలుసా? వాళ్ళకి పోయే కాలం వచ్చిందని అర్థం. సీరియస్లీ చెప్తున్నా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు రిలాక్స్గా ఉండు, బుర్రలు బద్దలు కొట్టుకోకు. వాళ్ళ పతనానికి ఇంకా ఎంతో కాలం పట్టదు. ఓకేనా? నీ టైం బాగుంటే వాళ్ళు పడే సినిమా కష్టాలు నువ్వు ఇంట్లో పాప్కార్న్స్ తింటూ టీవీలో చూడొచ్చు. దానికోసమైనా నువ్వు గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి. సమయమైందా? మామూలుగా ఉండవు సినిమా కష్టాలు, చూస్తారుగా, అట్లుంటుంది అన్నట్టు. ఏదైనా సరే ఒక టైం, దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళు పడే కష్టాలు ఇప్పుడు మీరు పడుతున్న దానికంటే డబుల్ త్రిబుల్ ఆ పరమశివుడు చూపిస్తాడు, నువ్వు చూస్తావు ఖచ్చితంగా. అర్థమైందా? Be happy, keep smile. నీ పనిందో నువ్వు చేసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్ళు తప్ప బాధపడతా కూర్చుంటే మన కష్టాలు ఎవరు తీర్చరు. బుక్కెడు అన్నం కూడా ఎవడు పెట్టడు. ఒక్కరోజు పెట్టినా 10 సార్లు దెప్పి పొడుస్తారు. ఈ సమాజం ఇట్లుంది, అర్థమైందా? అదొకటి బాగా అర్థం చేసుకొని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. Thank you so much. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో రాధాకృష్ణ టారోని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హైప్ పాయింట్స్ ఇవ్వండి, తర్వాత కామెంట్ చేయండి. అర్థమైందా? మీ పేరు, మీ ఊరు మాత్రం రాయడం మర్చిపోకండి. ఓకేనా? తొందరలోనే రాస్తాను స్లిప్స్లలో ఖచ్చితంగా. నాకు నేమ్స్ ఎక్కువైన తర్వాత నేనే రాస్తాను. రాయని వాళ్ళు ఉంటే రాయండి, రాసిన వాళ్ళు అట్లనే ఉన్నాయి కాబట్టి వాటిని నేను రాస్తాను, don't worry. ఓకేనా? మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. లైవ్ ఎప్పుడు అంటే నేను టైమింగ్ చెప్పలేను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much అండి. ఉంటాను, బాయ్. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. ఓకే. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకునే పైన నంబర్కి కాలర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much. Keep smile. అందరూ హ్యాపీగా ఉండాలి. బాయ్. మళ్ళీ లైవ్లో మనం కలుసుకుందాం. ఏ టైంకి అనేది నేను చెప్పా, నోటిఫికేషన్ వస్తుంది, వెయిట్ చేయండి. ఓకేనా? Bye. Thank you.